వార్మ్ మూన్ అనేది ప్రతి సంవత్సరం మార్చి నెలలో కనిపించే ప్రత్యేకమైన పూర్ణచంద్రుడు. ఇది ముఖ్యంగా వసంత ఋతువు ప్రారంభానికి సంకేతంగా పరిగణించబడుతుంది. వార్మ్ అనే పదం ఉష్ణత లేదా వేడిని సూచిస్తుంది. అంటే చలికాలం ముగిసి ప్రకృతి మళ్లీ ఉష్ణతను పొందే సమయాన్ని సూచిస్తుంది. ఈ చంద్రుడికి వార్మ్ మూన్ అనే పేరు పురాతన అమెరికా స్థానిక తెగల నుంచి వచ్చినది. వసంత ఋతువు మొదలవుతున్న సమయంలో నేల కొంత మృదువుగా మారుతుంది. కీటకాలు పిప్పీటి ఈ వార్మభూమి ఆ పూర్వకాలంలో పిన్నలు ఒక్క వయల కాలలు అనేది పేరు పట్టారు. దీనిని వేకింగ్ మూన్ అనే ఇతర పేర్లతో కూడా పిలిచే సంప్రదాయం ఉంది. వార్మ్ మూన్ కాలంలో ప్రకృతి ఒక మేల్కొలిపు పరిస్థితిలోకి వస్తుంది. చలికాలపు నిశ్చలత తీరిపోయి మొక్కలు మొలకెత్తడం, పూలు వికసించడం, పక్షులు సంగీతాన్ని ఆలపించడం. వసంత ఋతువు అనేది సృష్టిలో పునర్నవీకరణకు సంకేతం. ఈ మార్పులన్నింటికీ ఆకాశంలో ప్రకాశించే వార్మ్ మూన్ సాక్షిగా ఉంటుంది. రైతుల దృష్టిలో ఈ సమయంలో భూమి సాగుకు అనుకూలంగా మారుతుంది.